నేనైతే ఈరోజు మా పక్కూర్లో house wiring అయితే చేస్తున్నాను. ఈ మీటర్ అయితే నేను మొత్తం కనెక్షన్ అయితే తీసి పక్కకు ఉంచేవాళ్ళి, ఎందుకంటే ఈ గోడ మీద అనేది టైల్స్ అయితే వేస్తున్నారు, టైల్స్ వర్క్ అవుతుంది. ఈ టైల్స్ వర్క్ అయ్యేలోగా నేనైతే ఈ మీటర్ అనేది కనెక్షన్ మొత్తం తీసేసి చెక్క అయితే తీసేస్తున్నాను. ఈ చెక్క తీసి మళ్ళీ ఈ దీని మీద టైల్స్ వర్క్ అయిన తర్వాత మళ్ళీ మీటర్ అయితే బిగించాలి. చూడండి పైన అయితే అప్పుడు గలీజ్గా ఉండేది సర్వీస్ వైరు. ఇప్పుడు నేనైతే మొత్తం క్లియర్ చేసుకుని పైపులు మొత్తం పైప్ అయితే సెట్ చేస్తున్నాను. సర్వీస్ వైరు ఎంత నీట్గా ఉంది చూడండి, క్లియర్గా అయితే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వైర్ ఏమొచ్చి ఇక్కడ ఎలాగ ఉండేది, గలీజ్గా ఉండేది. ఇప్పుడు సింపుల్గా నేను పైప్ సెట్ చేసుకొని కనెక్షన్ అయితే కింద. ఓకే ఫ్రెండ్స్, మీటర్ బిగించడం అయితే క్లియర్ అయితే అయిపోయింది. వైరింగ్ అయితే కనెక్షన్ చేస్తున్నాను, పవర్ సప్లై అయితే ఇస్తున్నాను. ఇప్పుడు అవుట్పుట్ మీటర్ నుంచి ఇంటికి వెళ్ళే లైన్ అయితే కనెక్షన్ అయితే వేస్తున్నాను. ఓకే, కనెక్షన్ అయితే క్లియర్ అయితే అయిపోయింది.